హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను నా అంటే కొంచెం డిజైనర్ శారీస్ ఉంటాయి కదండి, ఆ blouses మీకు చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసేసి గ్రీన్ శారీ అండి. గ్రీన్ శారీకి వీడు బార్డర్ ఏం చేశాడంటే ఇలాగా మిర్రర్ వర్క్స్ అన్నీ ఇచ్చాడనమాట. కింద థ్రెడ్ work లాగా ఇచ్చాడు. సో నేను దీనికి ఏం చేశానంటే వాడు బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సో నేను బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టించాను అనమాట. ఇలా పెట్టించి హ్యాండ్స్కి నేను machine embroidery అద్దాలు కుట్టించాను. అంటే మళ్ళీ బ్యాక్ సైడ్ అద్దాలంటే రొటీన్ కదా, మళ్ళీ అది ఆ డిజైన్ కాకుండా నేను ఇది జస్ట్ అంటే ఇది వర్కే చేయించానండి. అంటే machine embroidery అలా ఏం కాదు, జస్ట్ pattern అంటారు కదా, అలాగా క్లాత్తో ఇలాగా చేయించాను. చూసారు కదండి. సో నేనైతే ఇందులో మిర్రర్స్ వచ్చినాయి కదా అని చెప్పేసి హ్యాండ్స్కి నాకు ఆ డిజైన్ కాకుండా ఇలాగా చేయించుకున్నాను అనమాట. So overall sari and blouse అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. అంటే గ్రీన్కి బ్లాక్ colour combination కానీ అండ్ బ్లౌజ్ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. ఇది ఇది వచ్చేసేసి వీడు ఏం చేశాడంటే ఇలాగ చిన్న సింపుల్గా ఇలా ఇచ్చాడు, కింద నెట్ ఇచ్చాడనమాట. చూసారు కదండి, మొత్తం అంతా కూడా నెట్ బార్డర్లో ఇచ్చాడు. కింద వెల్వెట్ వెల్వెట్ బార్డర్ ఇచ్చాడు. అక్కడక్కడ ఇలాగా స్టోన్ ఇది ఉంటుంది కదండి, పీస్ లాగా అంటించాడు. సో దీనికి ఏం చేశాడు వాడు, బ్లూ కలర్ ఇచ్చాడు. నేనేం చేశానంటే దీనికి వాడైతే ఈ కలరే ఇచ్చాడు. సో ఈ కలర్కి నేను ఏం చేశానంటే ఈ పార్ట్ ఒక్కటి నేను విడిగా work చేసి ఉన్నది నేను నర్సింగ్లో కొన్నానండి. దాన్ని నేను ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో చేయించాను. అంటే మొత్తము ఇదే క్లాత్ వేయకుండా అండ్ ఇది కూడా ఉండాలి అంటే శారీలో బ్లూ తక్కువ ఇచ్చాడు కదా, సో అందుకని నేను ఇలాగ డిజైన్ చేశాను అనమాట. సో ఇలాగా ఇది ఇలాగ వస్తుంది. అండ్ చూడండి ఇలా వస్తుంది అనమాట. హాఫ్ సైడ్ ఇలా పెట్టించాను. సో ఫ్రంట్ మటుకు నార్మల్గా ఇది కొంచెం హైలైట్ అయ్యేలాగా అండ్ హ్యాండ్కి వాడే ఇచ్చాడనమాట. సేమ్ వెల్వెట్ ఆ అంచు అది వాడే ఇచ్చాడు, నేను అదే పెట్టించాను అనమాట హ్యాండ్స్కి అనేది. సో ఓవరాల్ లుక్ అయితే ఇది ఇలాగా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ శారీ కానీ అండ్ ఈ బ్లౌజ్ కానీ. ఇలా ఫ్లవర్స్లో కూడా వస్తుందండి ఇది. మీకు ఇది శారీ చూపిస్తాను చూడండి. ఇది పళ్ళుకి ఇలా ఇచ్చాడు, అక్కడక్కడ ఈ నెట్ క్లాత్ ఇచ్చాడు అండ్ ఈ ఇది కూడా ఇచ్చాడు.
సో ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ నేను మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ఇది వచ్చేసేసి ఇదైతే తెగ జారిపోతుంది ఈ శారీ అనేది, అసలు చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది మొత్తం శారీ అంతా కూడా సేమ్ ఇదే ఇచ్చాడండి. బట్ దీనికి వాడు ఏం చేశాడంటే వెల్వెట్ పళ్ళు ఇచ్చి అక్కడక్కడ ఇలా పెద్ద పెద్ద ప్యాచెస్ కింద వేశాడు. సో అంటే ఈ డిజైనర్ శారీస్ అన్నీ ఇలాగే ఉంటాయి కదండి. సో ఇలా వేసాడు అనమాట. మొత్తం శారీ అంతా కూడా సేమ్ ఇదే ఉంటుంది. వాడు బ్లౌజ్ కూడా ఇదే కలర్లో ఇచ్చాడు. సో నేను దాన్ని ఏం చేశానంటే ఇలా ఈ పార్ట్ అనేది నేను విడిగా కొన్నాను అనమాట, రెడ్ కలర్. అంటే ఇప్పుడు దీనికి మొత్తం ఇది వేసినా బాగోదు అండ్ మొత్తము ఇదే క్లాత్ వేసినా బాగోదు. సో అందుకని నేను ఏం చేశానంటే ఈ పార్ట్ ఒక్కటి నేను ఒక హాఫ్ మీటర్ దాకా కొని ఇలాగ ప్యాచ్ వర్క్ లాగా చేయించాను. చేయించి సో దీనికి నేను బుట్ట షేప్ పెట్టించాను. అంటే మళ్ళీ ఇదే అంటే ఏం బాగోదు కదా. వీడు దీనికి ఇది ఏమి ఇవ్వలేదు, అంటే ఈ వెల్వెట్ది కానీ అసలు ఏమి ఇవ్వలేదు అనమాట. సో అందుకని నేను సింపుల్గా ఇలాగా హ్యాండ్ డిజైన్ ఇలా పెట్టించాను. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఇది వచ్చేలా పెట్టించాను. ఇది వస్తే ఏమవుతుందంటే ఇదంతా కూడా ఇదే కలర్ కదా, సో ఇది వచ్చేటప్పటికి బాగుంటుంది అనిపించింది. సో అందుకని నేను ఇలాగ పెట్టించాను. చూసారు కదండి ఓవరాల్ డిజైన్ అన్నది. నెక్స్ట్ నేను మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ఇవన్నీ కూడా నాకు కొంచెం ఓపిక ఉన్నప్పుడు, మోస్తున్నాను అన్నప్పుడు అప్పుడు కుట్టించుకున్నాను. ఇంకా తర్వాత టూ డెలివరీస్ అయ్యాక ఓపిక తగ్గిపోయింది. అప్పుడు నేను కొంచెం సింపుల్గా కుట్టించుకున్నాను. అవి ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. ఇది నేను టై అండ్ డై శారీ తీసుకున్నాను. ఇలాగా బార్డర్ ఇలా వస్తుంది అనమాట, చూసారు కదండి. సో దీనికి నేను ఏం చేశానంటే వాడు ఇదే ఇచ్చాడు, ఇదే ఇదే ఫ్యాబ్రిక్ ఇచ్చాడు అనమాట, ఇదే బ్లౌజ్ ఇచ్చాడు. సో ఇది సీతారామంలో కాలర్ మోడల్ ఉంది కదా, సో ఆ కాలర్ మోడల్ లాగా కుట్టించాను అనమాట. బోట్ నెక్ పెట్టించి అండ్ హ్యాండ్స్కి ఏమో సింపుల్గా ఇలా పెట్టించాను. యాక్చువల్గా ఇది నేను ఈ క్లాత్ పెట్టమన్నాను, బట్ ఆవిడ ఇదే పెట్టి కుట్టేసింది. ఇంకేం చేస్తాం, ఇంకా సాటిస్ఫై అవడమే కదా. టైలర్స్ ఏం కుడితే అదే సాటిస్ఫై అవ్వాలి మనం. నెక్స్ట్ ఇది కొంచెం ఫ్యాన్సీ శారీ టైప్ అనమాట. సో నాకు ఇది colour combination బాగా నచ్చింది, గ్రేకి బ్లాక్ అనేది. సో ఈ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అండ్ కింద బార్డర్ అనేది ఇలా వచ్చింది. వీడు దీనికి ఏమి ఇస్తాడో తెలుసు కదా మీకు, ఇంకా సేమ్ ఫ్యాన్సీ శారీస్ అంటే ఏ కలర్ ఇలా ఇచ్చేస్తాడు. బట్ నాకు ఎందుకు అలాగా నచ్చలేదు. ఇది ఇచ్చాడండి వాడు. బ్లాక్లో ఇలాగ తీసుకున్నాను అనమాట. ఈ నాకు క్లాత్ బాగా నచ్చింది. అంటే దీనికే కాదు వేరే దానికైనా యూజ్ చేయొచ్చు. బ్లాక్ కలర్ ఏదైనా శారీ ఉంటే అని, అదే ఏదైనా వైట్ కలర్ శారీ ఉన్నా అలా మనం పేర్ చేసుకోవచ్చు కదా. సో అందుకని నేను ఇలాగా, అంటే ఇది కొంచెం కొద్దిగా లైట్ డల్గా ఉంది కదా, అందుకని ఇలా డార్క్ కలర్ తీసుకున్నాను. హ్యాండ్స్ ఇలాగ బుట్ట చేపెట్టించి అదే అంచు వేయించాను అనమాట. నేను దీనికి ఏమీ డిజైన్ మోడల్స్ ఏమి పెట్టించలేదు, ఇంకా అప్పటికి అయిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి నా శారీస్, మగ్గం blouses కానీ అండ్ శారీస్ కానీ. చూసారు కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేను చాలా కలెక్షన్ అంటే డ్రెస్సెస్ కానీ అండ్ అనార్కలి, నేను ఎక్కువ అనార్కలి కుట్టించుకుంటాను. అన్నీ కూడా ఎక్కువ హెవీ హెవీ patterns కాకుండా ఫ్యాబ్రిక్స్ అనేవి నేను మంచిగా చూస్ చేసుకుంటాను అనమాట. సో దానివల్ల డ్రెస్సెస్కి అనేది లుక్ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ designs అడుగుతుంటే టైలర్స్ ఏమో బోల్డంత ప్రైస్ అడుగుతున్నారు. సో దాని బదులు మనం ఫ్యాబ్రిక్ మంచిగా చూస్ చేసుకుందామని నే నా ఫీలింగ్ అది, ఎవరి ఫీలింగ్ వాళ్ళది. సో నేనైతే అలా కుట్టించుకుంటాను. నా కలెక్షన్ అన్నీ కూడా నేను మీకు నా ఛానల్లో అవైలబుల్గా ఉంటాయండి. సో చూసారు కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చూడండి. Thank you guys, thanks for watching. Bye bye.